హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఈరోజు మన టాపిక్ ఈరోజు మన topic Shri Karayil welfare marketing service private limited. So ఈ కంపెనీ ఈ కంపెనీ థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి ఈ కేరళలో ఉంది. సో చిట్ ఫండ్ కంపెనీ అనే ఒక బ్రాండ్తో శ్రీ కరాయల్ చిట్ ఫండ్ కంపెనీ ద్వారా ఉంది. సో ఇప్పుడు చెప్పబోయేది చిట్ ఫండ్ కంపెనీ నుంచి శ్రీ కరాయల్ జ్యువెలరీ ఒక సిస్టర్ కంపెనీతో మళ్ళా స్టార్ట్ అయిందనమాట. థర్టీ సిక్స్ ఇయర్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న company. So five six years నుంచి జ్యువెలరీలో కూడా ఎంటర్ అవుతుంది ఎంటర్ అయింది. సో ఎంటర్ అయ్యి మనకు ఒక మంచి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఇస్తుంది అనమాట. మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఈ కంపెనీ బ్యాక్గ్రౌండ్ మీకు చూపించాను. సర్టిఫికేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ అండ్ చూసారా, Shri Karayil welfare marketing service private limited certificate of incorporation government నుంచి, తర్వాత మీకు జిఎస్టి గవర్నమెంట్ నుంచి, Shri Karayil welfare marketing service private limited government జిఎస్టీది registration certificate, company PAN card company PAN card Shri Karayil welfare marketing private limited. Okay sir. Company M D గారు శ్రీ కరాయల్ రాజన్ అనమాట. Shri Karayil Rajan so sir M D. Kerala కూడా మున్సిపల్ కేరళ మున్సిపాలిటీ ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చింది. Okay sir, Shri Karayil welfare marketing service private limited. Okay అండి. కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఇది. కంపెనీ థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి ఉంది శ్రీ కరాయల్ చిట్ ఫండ్ కంపెనీ ద్వారా. థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి మంచిగా బిజినెస్ చేస్తూ ఒక సిస్టర్ కంపెనీ అంటే గ్రూప్ ఆఫ్ కంపెనీ ద్వారా గ్రూప్ ఆఫ్ కంపెనీ లాగా ఎదిగింది. శ్రీ కరాయల్ జ్యువెలరీ దాంట్లోకి వచ్చిందన్నమాట. జ్యువెలరీ అంటే మీకు గోల్డ్ డైమండ్స్ బిజినెస్ అనమాట. ఓకే అండి. ఇది ఆన్లైన్ మీకు డైరెక్ట్ సెల్లింగ్ ద్వారా ఈ బిజినెస్ జరుగుతుందన్నమాట. సో కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఇది. కంపెనీకి certificate of incorporation, G S T, Kerala government ఇచ్చిన ఒక సర్టిఫికెట్, మున్సిపాలిటీ సర్టిఫికెట్. ఓకే అండి. సార్ ఎండి గారు. ఓకే, కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఇది. సో ఇక్కడ మెయిన్ ఒక ఉద్దేశం ఏంటంటే దీని ద్వారా అన్ఎంప్లాయ్మెంట్, ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ పర్సన్స్ ఉన్నారో వాళ్లకు బెస్ట్ ఆపర్చునిటీ ఇస్తుంది. ఈ కరాయల్ జ్యువెలరీలో ఒక ఫోర్ ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటాయి. ఆ ఫోర్ ప్రొడక్ట్స్ కూడా మీకు మయూరి అండి. ఇది నో స్పిన్, ఇది nose pin with diamond and gold అనమాట. దీని కాస్ట్ వచ్చేలకి మీకు eight thousand two twenty. So మీకు గోల్డ్ ఎంత వెయిట్ ఉంది, డైమండ్ ఎంత వెయిట్ ఉంది, మొత్తం డీటెయిల్స్. సో ఈ నాలుగు ప్రొడక్ట్స్లో ఫస్ట్ ప్రొడక్టు మీకు నో స్పిన్. సెకండ్ ప్రొడక్ట్ వచ్చేలేక మీకు ఇయర్ స్టడ్స్ అంటే చెవిదిద్దులు, గోల్డ్ డైమండ్. దీని ప్రొడక్ట్ కాస్ట్ వచ్చేలేకే fifteen thousand forty rupees. Okay, మళ్ళా ఫోర్ ప్రొడక్ట్స్లో మీకు రింగ్స్ అనమాట, డైమండ్ రింగ్స్ ఇవి. ఇవి మూ మొత్తం త్రీ మోడల్స్ ఉన్నాయి. సో కాస్ట్ వచ్చేలేకే thirty five thousand one hundred, thirty five thousand one hundred, thirty five thousand one hundred rings. అలాగే గోల్డ్ అండ్ డైమండ్ నెక్లెస్ ఉంది ఫైనల్, అంటే నాలుగో ప్రొడక్టు చూద్దాం. డైమండ్ గోల్డ్ నెక్లెస్ ఇది. దీని cost one lakh ninety seven thousand six hundred. ఓకేనా? మొత్తం ఫోర్ ప్రొడక్ట్స్. ఫోర్ ప్రొడక్ట్స్లో ear stud, nose pin, rings, diamond necklace, ఈ ఫోర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ ఫోర్ ప్రొడక్ట్స్ ద్వారా ఈ కంపెనీలో మనం ఎంటర్ అవుతాం అనమాట. ఓకే అండి. సో ఎలా ఎంటర్ అవుతామో, మనకి ఎలా ఇన్కమ్ ఉంటుంది, తర్వాత మీకు ఇన్సెంటివ్స్, క్యాడర్స్ ఉంటాయి, అవి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంపెనీ బేసిక్ ఇది. ఓకే, కంపెనీ వెబ్సైట్ చూసుకోవచ్చు. దీనికి ఒక యాప్ ఉంది. ఓకే అండి. సో మార్కెటింగ్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.